నమస్తే, kiran tv లైవ్ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ గుండెపూడి శివ సుధీర్ శర్మ గురువు గారు. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, గతంలో మనము gokarna టూర్స్ అనేవి పెట్టాము 2 టైమ్స్. సో మళ్ళీ మనకి కాల్ చేసి అడుగుతూ ఉన్నారు, ఎప్పుడు ఎలా వెళ్తున్నాము, ఏంటి, ఎవరు వెళ్ళాలి అని అనేది డౌట్స్ ఉన్నాయి. సో కొంచెం క్లారిఫై చేస్తూ ఎప్పుడు టూర్ మళ్ళీ తీసుకెళ్తున్నారు అనేది చెప్తే మా వ్యూయర్స్కి.
శుభం, మంచిదమ్మా. అంటే గోకర్ణంలో అక్కడ మోక్షనారాయణ బలి ఏదైతే ఉందో, ఇప్పుడు చాలామంది అడుగుతుంటారు మా జాతకం ప్రకారం ఉందా లేదా అని చాలామంది అడుగుతుంటారు. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి ఈ దోషం ఉన్నట్టే లెక్క.
అవును
వీడియో చూస్తున్నారంటే అంతమంది కూడా మనం చెప్పుకున్నాం.
అవును.
ఈ వీడియో చూస్తున్నారు అంటే పితృదోషం ఉండి వాళ్ళ జీవితంలో వాళ్ళకు ఉండేటువంటి బాధల నుంచి విముక్తి కలగబోతుంది అని చెప్పడానికి శుభశకునమే ఈ వీడియో వాళ్ళ కంట్లో పట్టం,
వా, ఓకే.
అంతే కదా. ఈ వీడియో చూశారు అంటే దాని ఆ బాధ విముక్తి జరుగుతుంది, దాని కారణం ఏదైతే పరిష్కారం ఉందో ఆ పరిహారం దొరుకుతుంది. దాన్ని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతే తప్పనిసరిగా వాళ్ళ బాధ విముక్తి జరుగుతుంది అనేది ఖచ్చితంగా చెప్పవచ్చు. అంటే బ్యాడ్ టైంలో గుడ్ టైం, ఏదైతే బాధల్లో ఉన్నారో వాళ్ళకి ఊరట కలగడానికి జరిగేటువంటి ఒక విధానమే మన ఇది. అంటే ఈ వీడియో చూసేటువంటి వాళ్ళకి ఇక్కడ కొంతమంది చూడండి, వాళ్ళు చూడరు, ఎవరో చూసి ఎవరికో పంపిస్తారు.
అవును, షేర్ చేస్తాను.
అంటే ఈ వీడియో షేర్ చేస్తారు కదా, వాట్సాప్లో ఫేస్బుక్లో షేర్ చేస్తారు, చేస్తున్నావు చూడు ఒకసారి చూడు అని.
నువ్వు ఇలాంటి ప్రాబ్లమ్సే ఫేస్ చేస్తున్నావు కదా, ఈ వీడియోలో వచ్చింది. అవును అవును.
అలా నా దగ్గర చాలామంది వచ్చారు. అంటే మీరు చెప్తున్నారు, మేము చూస్తున్నాము, మీరు చెప్తున్న దానికి మాకు 100% సింక్ అవుతుంది. అంటే ఇక్కడ ఓ మాట చెప్పాలి అంటే మనం ఈ పితృదోషం స్త్రీ శాపం ఉండేటువంటి వాళ్ళ బాధలన్నీ కూడా గత వీడియోలో మనం చేసాం. ఎన్ని రకాల బాధలు ఉంటాయి, ఎలా ఉంటాయి, వాటి పరిష్కారమే మోక్షనారాయణ బలి అని చెప్పుకున్నాం. మరలా నా దగ్గరికి జాతకానికి వచ్చిన తర్వాత కూడా అదే చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే అవే ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు మాత్రమే ఆ జాతకాన్ని తీసుకొస్తున్నారు, నా దగ్గరకు వస్తున్నారు.
వస్తారు. అవును.
అంతకుముందు కూడా చెప్పుకున్నాం, నా దగ్గరికి జాతకానికి వస్తున్నా సరే వాళ్ళకి పితృదోషం ఉంటేనే నా దగ్గరకు వస్తారు, లేకపోతే రారు. దాంట్లో ఏమాత్రం కూడా ఖచ్చితం. అందులో ఇటీవల కాలంలో చూసిన కనీసం ఒక 20,000 జాతకాలలో అదే జరిగింది. ఒక్కటి కూడా పితృదోషం లేని జాతకం ఈ మధ్యకాలంలో నేను చూడలేదు.
ఓకే.
అంటే దానికి తప్పనిసరిగా ఆ బంధం ఉందనేదే అర్థమవుతుంది. కాబట్టి ఇలాంటి వాళ్ళందరికీ బాధ విముక్తి కలగాలి, రుణ బాధలు తొలగాలి, వివాహం కావాలి, వివాహం అనేటువంటి భార్యాభర్తలు సఖ్యతగా ఉండాలి, అలాగే సంతానం కలగాలి, సంతానం ఆరోగ్యవంతంగా ఉండాలి, ఇంట్లో మంచి ఉద్యోగం రావాలి, వ్యాపారం బాగుండాలి, ఉన్నత స్థానంలో ఉండాలి, విదేశీ ప్రయాణాలు చేయాలి, విదేశ స్థానంలో ఉద్యోగం కావాలి, చదువుకోవాలి, ఇట్లాంటి వాటి అన్నిటికీ ఒకటే పరిష్కారం. మనం డబ్బులు ఇస్తుంటాం, వెనక్కి రావట్లేదు, రుణ బాధలు ఉన్నాయి తీరటం లేదు, ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాం కావటం లేదు, ఇట్లాంటి అన్నిటికీ ఒకటే పరిష్కారం ఏంటి అంటే gokarna లో మోక్షనారాయణ బలి.
అయితే ఇక్కడ ఒక డౌట్ ఏంటంటే, మీ దగ్గర నుంచే ఎందుకు వెళ్ళాలి, అక్కడ వెళ్తే కనుక 5,000 నుంచి కూడా పూజ చేయిస్తున్నారు అనని ప్రశ్నించే వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, ఉంటారు.
5,000కు కాదు 3,000 కూడా చేసేవాళ్ళు ఉంటారు.
సో దాని గురించి కాస్త వివరణ ఇస్తారా గురుగారు, ఎందుకని ఏంటి అని అనేది?
తప్పని సింపుల్గా చెప్తానమ్మా. చార్మినార్ దగ్గర దొరికే రంగురాళ్ళకి, ఒక షోరూంలో దొరికే డైమండ్కి ఎంత తేడా ఉంటుందో అంతే తేడా ఉంటుంది దీనికి కూడా సర్టిఫికేషన్.
సర్టిఫికేషన్.
ఇప్పుడు హైదరాబాదులో చాలామంది పురోహితులు ఉన్నారు, చాలామంది జ్యోతిష్యులు ఉన్నారు. ఎంచుకొని ఏరుకొని కొంతమంది చేతనే కార్యక్రమాలు చేయించుకుంటారు, కొంతమంది దగ్గరికే జ్యోతిష్యానికి వెళ్తుంటారు. ఎందుకు? మరి అందరూ బ్రాహ్మణేగా. ఇంటి పక్కన ఉన్న ఏ బ్రాహ్మణ చేతనైనా కార్యక్రమం చేయించుకోవచ్చు. లేదంటే ఇంటి ఇప్పుడు ఓ మాట చెప్పాలంటే బంధువులు ఉంటారు. ఇప్పుడు నేను పురోహితుడిని, నాకే చాలామంది బంధువులు ఉన్నారు. బంధువుల్లో పురోహితులు చాలామంది ఉంటారు. కానీ నేను ఇంకో పురోహితుడిని ఎంచుకొని మరి తెచ్చుకుంటా. ఎందుకు అంటే ఒక వాడికి ఉండేటువంటి ఒక అర్హత అనేది ఒకటి ఉంటుంది. అలాగే ఇక్కడ ముఖ్యంగా gokarna లో ఉండేటువంటి బ్రాహ్మణులు దాదాపు 150 మంది కుటుంబాలు ఉన్నాయి, బ్రాహ్మణ కుటుంబాలు. ఈ బ్రాహ్మణ కుటుంబాలు అని చెప్పబడేటువంటి కుటుంబాలు మాత్రమే, అన్ని బ్రాహ్మణ కుటుంబాలు అయితే కావు. దీంట్లో ముఖ్యంగా gokarna లో ఉండేటువంటి బ్రాహ్మణులు కొంతమంది అసలైన కన్నడ బ్రాహ్మణులు, కొంతమంది భట్టాచార్యులు అంటారు, వీళ్ళని తొందరగా తీసుకోము. అలాగే మహారాష్ట్ర బ్రాహ్మిన్స్ ఉంటారు, నార్త్ ఇండియన్స్. ఆ సిస్టమ్కి ఈ సిస్టమ్కి అసలు సంబంధం లేదు. వాళ్ళది శుక్ల యజుర్వేదం, మనది కృష్ణ యజుర్వేదం. మనది కృష్ణ యజుర్వేద అంతర్గత మోక్షనారాయణ విధానం మనం చేసేటువంటిది
సో ఆ పూజ ప్రాసెస్ అనేది డిఫరెన్స్ ఉంటుంది.
డిఫరెన్స్ ఉంటుంది. అలాగే బ్రాహ్మడు కాని వాళ్ళు మంత్రం చెప్పడానికి, బ్రాహ్మణ మంత్రం చెప్పడానికి చాలా తేడా ఉంటుంది. మొన్న ఈ మధ్య కూడా ఈ పెళ్లిలో ఉండేటువంటి మంత్రాలను వక్రీకరిస్తూ ఆయన పేరు ఏదో ఉంది, ఒక ఆయన నరేష్ ఒక ఆయన, తర్వాత ఇంకొక ఆయన కూడా ఎవరో ఏదో చెప్పారు, బైర్ నరేష్ ఒకటి, ఇంకొకటి ఎవడో చెప్పాడు, వాడెవడో దరిద్రుడు.
బైరు నరేష్.
మాంగళ్యం తంతునానైనా మమ జీవన హేతునా కంఠే పద్మనామి సుభగే త్వంజీవ శరదాం శతం అంటే దాంట్లో నానా అర్థాలు తీసుకున్నాడు వాడు. వాడికి అర్థమైనటువంటి అర్థం ఒకటే ఉంది.
వాడి బుద్ధి అంతే కాబట్టి వాడికి అర్థమైంది అంతే.
వాడి వక్రబుద్ధి కాబట్టి వక్రాలోచన ఉంటుంది కాబట్టి ఆ అర్థం కూడా వక్రంగానే ఉంటుంది వాడికి కదా. కానీ అంటే వాడు తీసుకున్న అర్థానికి నిజంగా బ్రాహ్మడు చెప్పేటువంటి అర్థానికి చాలా తేడా ఉంది కదా, అవునా?
అవును.
శుభగే అనేటువంటి ఒక్క మాటని తీసుకొని వాడు దాన్ని చెడుగా అర్థం తీసాడు. అసలు అది ఎంత మంచి పదం అనేది వాడికి అర్థం కాదు. అలాగే బ్రాహ్మణులు చేసేదానికి నాన్ బ్రాహ్మణ్స్ చేసేదానికి, మరి మీ ఇళ్ళకు కూడా ఏదైనా వ్రతాలు ఏమైనా ఉంటే మరి నాన్ బ్రాహ్మణ్స్ని పిలిపించుకొని పురోహితులు ఉంటే చేయించుకోవచ్చుగా. బ్రాహ్మణ్స్ని ఎందుకు పిలుచుకుంటారు? బ్రాహ్మడే కావాలని చెప్పి ఎందుకంటారు? బ్రాహ్మలు కాని వాళ్ళు కూడా హైదరాబాద్లో చలామణి అవుతున్నారు. ముఖ్యంగా ఎక్కువగా కర్ణాటక నుంచి వచ్చినటువంటి వాళ్ళు. నేను వాళ్ళని ఆక్షేపించడల్లా, వాళ్ళకి అసలు యజ్ఞోపవీతం ఉండదు, యజ్ఞోపవీతం వేసుకుంటారు. మనకు ఉపనయనంలో దొంగ జంధ్యం అని ఒకటి వేసుకుంటాం, వేసి తీసేస్తాం ఆచమనీయం కోసం వేసుకొని. అలానే వీళ్ళు జీవితాంతకాలం దొంగ జంధ్యంతోనే ఉంటున్నారు. వాళ్ళ పేర్లు అసలు ఏవి ఉండవు.
వాళ్ళ పేర్లు పెట్టుకునేది ఏంటంటే శర్మ అని, శాస్త్రి అని చివరిలో తగిలించుకుంటున్నారు.
అవును.
శాస్త్రి శర్మ తగిలించుకున్నంత మాత్రాన వాడు సద్బ్రాహ్మడు కాడు, వాడు ఆ బ్రాహ్మణ జాతిలో చెందినవాడు కాడు. అలాగే వేద విద్యల్ని పుట్టినప్పటి నుంచి కష్టపడి 8 ఏళ్ళు రాగానే ఉపనయనం చేసుకొని 9వ సంవత్సరం నుంచి వేదకర్మలు వేద అభ్యాసం చేసుకుంటూ నేర్చుకునేటువంటి బ్రాహ్మణులు కారు. అలాంటి వాళ్ళతో చేయించుకుంటే ఎంతవరకు ఫలితం వస్తుందనేది మీరే ఆలోచించుకోవాలి.
అవును.
ముఖ్యంగా ఇక్కడ దీంట్లో నేను చేయించుకునేటప్పుడు అంతకుముందు కూడా చెప్పాను, నేను చేయించుకునేటప్పుడు అక్కడ కొంతవరకు తెలుసుకొని విధానం చూసి ఎవరు బ్రాహ్మణులు ఎవరు కాదు అని చెప్పి ఎంచుకున్న తర్వాత ఒక గురువు గారితో ఇప్పుడు నేనున్నానమ్మా, నేను చేస్తే కొంతమందికి పనులు అవుతున్నాయి అన్నప్పుడు నన్ను ఫాలో అవుతుంటారు.
అవును. అవును.
అలాగే నేను ఎవరి దగ్గర అయితే చేయించుకున్నానో ఆ సత్ఫలితాన్ని పొందగలిగానో ఆ వాళ్ళ దగ్గరికి మాత్రమే తీసుకుని వెళ్ళి చేయించడం అనేది జరుగుతుంది. అలాంటి వాళ్ళకి ఇప్పుడు నిజంగా కరెక్ట్గా చేసేవాడు వజ్రాన్ని రంగురాయిని ఒకే ధర కొనగలుగుతామా మనం? కొనలేం కదా. కాబట్టి ఎవరైతే నేను సర్టిఫై చేయటం కాదు, నాకు నచ్చిన విధానం, నాకు తెలిసిన విధానం ఉంది అంటే ఇలా చేస్తారని చెప్పి తెలుసు కాబట్టి ఆ విధానాన్ని అక్కడ వాళ్ళు తప్పట్లేదు. వాళ్ళు ఒకవేళ ఒక 10 మంది ఎక్కువైనా సరే డేటు పోస్ట్ పోన్ చేయటము, టైం తర్వాత ఇంకో బ్యాచ్లో పెట్టి కూర్చోబెట్టి చేయించడమో తప్పితే సామూహికంగా 100 మందిని ఒకటేసారి కూర్చోబెట్టి చేయించడం అనేది వాళ్ళ దగ్గర ఉండదు. ఎవరు బ్రాహ్మణులు వాళ్ళకు ఉంటారు, హోమానికి ఇంకో ఇద్దరు బ్రాహ్మణులు ఎక్స్ట్రా వస్తుంటారు, ఇంత విధానంగా చేస్తూ ఉంటారు. సో కాబట్టి ఏదైతే విధి విధానంగా చేస్తున్నారో వాళ్ళ దగ్గరికి మాత్రమే మనం తీసుకెళ్తున్నాం, వాళ్ళతో మాత్రమే చేస్తున్నాం కాబట్టి ఇంకా ఎక్కువ ఉంటుంది తప్పనిసరిగా.
రైట్. అయితే గురుగారు ఇక్కడ ఇంకొకటి తెలియాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఇందులో కూడా మీరు చేయించే దాంట్లో కూడా 2-3 రకాలుగా ఉన్నాయి కదా, అది అందరికీ అందుబాటులో ఉండే ధరలోది ఒకటి, అంటే అన్నీ కలిసి వచ్చి వాళ్ళ దోషం పోగొట్టేది ఒక రోజులో చేసుకునేది చేయిస్తున్నారు.
ఒక రోజులో చేసుకునేది.